యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఆయుర్వేద అభిమానులకు మహర్షి ఆయుర్వేద వైద్యశాల తరపున కృతజ్ఞతలు. మా యొక్క వీడియోలు చూస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ మిత్రులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా అభివందనాలు. నా పేరు మిట్టపల్లి వెంకటేష్. మేము కేవై ఇండస్ట్రీస్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పంచతులసి అనేటువంటి ఒక, ఇగో ఇది పంచతులసి చూస్తున్నారు కదా, ఇగో ఇది పంచతులసి అంటారు దీన్ని. అంటే 5 రకాల తులసితో తయారైనటువంటి దాన్ని పంచతులసి అంటారు. ఈ తులసి డ్రాప్స్ తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యం ఏ విధంగా బాగుపడుతుంది, ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మేము డెమో ద్వారా మీకు చూపిస్తాను. చూడండి, ఇది నా దగ్గర ఉన్నది బెటాడైన్ లోషన్, అంటే అయోడిన్ అంటారు దీన్ని. అయోడిన్ అనేది తీసుకోవడం అంటే అయోడిన్ అనేది మనము ఈ ప్రయోగంలో వాడుతున్నాము. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. వాటర్, ఇది వాటర్. మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది పంచతులసిని ఫస్ట్ తీసుకున్నాం. ఇక్కడ మనము ఈ గ్లాసులో ఈ వాటర్ పోస్తున్నాం చూడండి. ఇది వాటర్ చూసారు కదా, ఈ వాటర్ పోసిన. మరి ఇప్పుడు ఏం చేస్తున్నా, ఇది బెటాడైన్ లోషన్, అంటే మన దెబ్బలు తగిలితే పెట్టుకున్నటువంటి ఒక కెమికల్. ఇది మనకు కెమికల్ అంటే చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మరి ఈ కెమికల్ మనం ఇక్కడ యూజ్ చేస్తాం. ఎట్లా, ఒక 5 డ్రాప్స్ ఈ కెమికల్ వాటర్లో వేస్తే రెడ్గా అవుతుంది. చూడండి, ఇక్కడ నేను ఈ వాటర్లో 5 డ్రాప్స్ వేస్తున్నా. ఇప్పుడు ఈ వాటరు పూర్తిగా రెడ్ కలర్లోకి మారింది. చూసారు కదా, వాటర్ పూర్తిగా రెడ్ కలర్లోకి మారింది. దీన్ని మరి మన పంచతులసి ఏ విధంగా క్లీన్ చేస్తుంది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా. చూడండి, ఇప్పుడు ఈ రెడ్ కలర్ వాటర్ మళ్ళీ బయటకు రావాలంటే ఇగో నేను ఒక 5 డ్రాప్స్ ఇవి తులసి వేస్తున్నా. 2, 3, 4, 5. చూడండి, ఇప్పుడు ఈ వాటరు 2 నిమిషాలు మనకు క్లీన్ కావాలంటే దీన్ని మనము ఈ గ్లాసులో పోసుకొని ఇట్లా చేయడం జరిగింది. చూసారు కదా, 2 నిమిషాలలో ఈ వాటరు మనకు మళ్ళీ ఎప్పటి లెక్క తాగే వాటర్ లెక్క మారింది. అంటే పంచతులసి ఈ విధంగా మనకు ఉపయోగపడుతుంది. అంటే ఈ పంచతులసిని తీసుకోవడం ద్వారా మన బాడీ ఈ విధంగా కడిగిన ముత్యంలాగా తయారవుతుంది. అంటే మన శరీరంలో పేరుకపోయిన మలినాలను ఈ యొక్క పంచతులసి శుభ్రం చేస్తుంది. అదేవిధంగా మన ఈ పంచతులసి తీసుకున్నట్లయితే మన బాడీలో మూత్రం ఇన్ఫెక్షన్లు కానీ మూత్రం సాపు ఉంటుంది. మరి మనకు జలుబు, దగ్గు, నంజు లాంటివి కూడా తీసేస్తుంది. ఇంకా రక్తాన్ని శుద్ధి చేసి రక్తంలో ఉన్న మలినాలను క్లీన్ చేసి మనకు చర్మ వ్యాధులు కానీ స్కిన్ ఎలర్జీలు రాకుండా ఈ యొక్క పంచతులసి బాగా పనిచేస్తుంది. యాంటీవైరల్గా, యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగస్గా ఈ యొక్క పంచతులసి పనిచేస్తుంది. కాబట్టి సర్వరోగ నివారణకు పనిచేస్తున్న ఈ పంచతులసిని ప్రతిరోజు ఒక లీటర్ బాటిల్ ఒక 20-25 చుక్కలు వేసుకొని తాగినట్లయితే మనకు అన్ని రకాల జలుబు, జ్వరాలు, తర్వాత నంజు ఇలాంటివి తీసేసి మరియు మూత్రం కూడా ఇన్ఫెక్షన్ ఉన్న మూత్రం సాపు ఉంటుంది, బ్లడ్లో కొలెస్ట్రాల్ కూడా తీసేస్తుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా పనిచేస్తుంది. అన్ని రకాల అంటే ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని తీసుకోవాలని మేము ఈ యొక్క ప్రయోగం ద్వారా మీకు నిరూపించడం జరిగింది. ఈ వీడియో చూసే వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thanks the watching for the video. Thank you.